ఓ ఆడ మగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ని లవ్ అనుకుని కొంతమంది మోసం చేసుకుంటున్నారు. అంతెందుకు, నువ్వు నేను ఇక్కడే కలిసాం, అల్లరి చేసాం, ఎంజాయ్ చేసాం. ఈ మాత్రం దానికి మన పరిచయం లవ్ అయిపోతుందా చెప్పు? Just we are friends.
You are really great Madan. అమ్మాయి కనిపిస్తే చాలు లవ్ అంటూ వేధించే అబ్బాయిల గురించి, లవ్ చేయకపోతే అమ్మాయిల మీద యాసిడ్ పోసే వాళ్ళ గురించి విన్నా. కానీ ఫస్ట్ టైం లైఫ్లో నీలాంటి జెంటిల్మెన్ చూస్తున్నా. I really appreciate you Madan.
Thank you.
గురుడు కొత్త రూట్లో వచ్చి డాష్ ఇచ్చాడే, దెబ్బకి అర్చన క్లీన్ బౌల్డ్ అయింది.
గుమ్మానికి పసుపు పూసినట్టు నువ్వు రోజు లిప్స్టిక్ పూసుకుంటున్నావు. నీ పెదాలు అరిగిపోతున్నాయి కానీ బాస్ మాత్రం కరగట్లేదు.
ఎందుకు కరగడు? ఈరోజు ఎలా అయినా మదన్తో I love you Rosie అని చెప్పిస్తాను.
నేను చూస్తుంటే జాలేస్తుంది రోజీ. మదన్కి లవ్ అంటే పడదు, నీకు మదన్ పడడు. అందుకే నా మాట విని నిన్ను ప్రేమించే నాలాంటి జెంటిల్మెన్ని చూసుకో.
నాకు కావాల్సింది జెంటిల్మెన్ కాదు, రిచ్ మ్యాన్. ఎలా అయినా మదన్ని నా ప్రేమలో పడేస్తా.
అతన్ని లవ్లో పడేసే లోపు నువ్వు మంచాన పడతావేమోనని నా బెంగ.
Please come. Good morning.
Good morning sir.
అమ్మో, బాస్ వస్తున్నాడు.
Good morning sir.
Good morning.
Wow, good morning sir.
Morning.
Hi.
Hi.
Hi Madan, how is your Goa trip?
Hi. It was great. By the by, she miss Archana.
Hello.
Hi.
ఈ రోజు నుంచి మన డిజైనింగ్ సెక్షన్కి creative head.
Hi, I'm Phani.
Funny?
Phanikanth, manager of this office.
Oh,
He is very funny guy.
తను హెడ్ అయితే మరి నేను?
Tail. బాస్ని నువ్వు లవ్లో దించే లోపు నీ ప్లేస్లో బాస్ ఇంకో అమ్మాయిని దించాడు.
Shut up.
Thank you, same to you. Oh,
Archana, మన ఆఫీస్ ఎలా ఉంది?
సో నైస్. నీ ఆఫీస్ చూస్తుంటే నీ టేస్ట్ ఏంటో తెలుస్తుంది.
Thank you. Take your seat.
Thank you.
Hello.
Mister Madan, మా ఆర్ఎస్ బ్రదర్స్ డిజైన్స్ ఇంకా ఎందుకు పంపించలేదు?
అదేంటి, వర్క్ ఎప్పుడు అయిపోయిందే?
Then why the delay?
Okay, ఈరోజే నేను గోవా నుంచి వచ్చాను. మిస్టేక్ ఎక్కడుందో తెలుసుకుని డిజైన్స్ అందేలా చేస్తాను. Okay, sorry for the trouble.
It's okay.
Phaniraj,
coming sir. Boss పిలుస్తున్నాడు రా, వెళ్తే తెలుస్తుంది.
రావాలా? ఎందుకు?
RS brothers photo session ఎందుకు చేయలేదు?
సార్ అది
ఫోటో సెషన్ చేయమని కామరాజ్ గారికి ఎప్పుడో చెప్పాం.
ఆయనేమో పట్టించుకోకుండా మీతో పాటు గోవా వెళ్ళిపోయారు.
ఒకసారి అడిగి ఫోన్ చేయి.
హాయ్ రోజీ, ఏంటి నేను నీకు దూరం అయిపోయానని చెప్పి బాధపడుతున్నావా?
ఎండి గారు ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ గురించి అడుగుతున్నారు.
Welcome to South Central Railway enquiry counter. If you want to continue in English press 1.
ఆ?
Hindi में घोषणा के लिए 2 नंबर दबाइए. తెలుగులో సమాచారం వినుటకు 3 అంకె నొక్కి పెట్టేయండి. మీరు కన్ఫ్యూజ్ అయితే ఇంకెప్పుడు కాల్ చేయకండి.
ఆ?
ఏమంటున్నాడు?
అసలు సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నాడు.
Worst fellow. అయినా లిప్స్టిక్లు పూసుకోవడం, వయ్యారంగా డ్రెస్సులు వేసుకోవడం, వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద లేదు. చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకున్నప్పుడు ఇంటికెళ్ళి వంట చేసుకోవడం బెటరు.
నేను ఆల్రెడీ ఇంటి దగ్గర వంట చేసుకుని వస్తున్నాను sir. I'm still a bachelor.
నేను అందరి రోజీని.
రోజీ కూడా బ్యాచిలర్ టైపే సార్.
చూడండి, మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకెప్పుడు ఇలా జరగడానికి వీల్లేదు.
Yes sir.
అర్జెంటుగా ఫోటో సెషన్ ఏర్పాటు చేయండి.
Okay sir. ఆ అమ్మాయి అలా ఆఫీస్లో అడుగుపెట్టింది, నీ సీట్ కింద ఇలా బాంబు పెట్టింది. అందుకే అంటారు ముందొచ్చిన గోలు కన్నా వెనకొచ్చిన పళ్ళు గట్టివని.
ఒరేయ్, ఈ మధ్య ప్రతి ఒక్కడికి బిల్డప్ ఎక్కువైపోయిందిరా.
అవునరా.
హలో, అగ్గిపెట్టుందా? అరే, లైటర్ కూడా రివాల్వర్లా తయారవుతున్నాయిరా.
హైదరాబాద్లో దీన్ని లైటర్ అంటారా?
అంటే ఇది లైటర్ కాదా? బొమ్మ తుపాకా? బొమ్మ తుపాకీ అట్రా. బొమ్మ తుపాకీ అట్రా.
బొమ్మో దానమ్మో తెలిసిందిగా. Stupid.
Come on girls, remember this is for a very prestigious ad campaign, okay? Sir, ఒకరు కాదు సార్, నలుగురు సూపర్ సెక్సీ మోడల్స్ని తీసుకొచ్చాను. What you think of them?
Mister Phani, నీకు కొంచెం కామన్ సెన్స్ ఉందా?
Yes sir. ఉంది సార్.
తెలుస్తూనే ఉంది. మనకు కావాల్సింది మోడర్న్ డ్రెస్సులు, బిక్నీలు వేసుకునే అమ్మాయిలు కాదు, ట్రెడిషనల్గా ఉండే అమ్మాయి కావాలి.
సార్ అది కాదు సార్, మీరు అనుకున్న టైప్ మోడల్ కావాలంటే ఇప్పుడు కష్టం సార్.
All of you go,
సిటీలో 6 ఫ్యాషన్ షోలు జరుగుతున్నాయి. All the models are busy there. Anyway, please give me another chance sir.
you can go.
Sorry to disappoint you.
Archana, if you don't mind, నేను ఒక విషయం అడగనా?
యా.
నువ్వే మోడల్గా ఎందుకు ఉండకూడదు?
నేనా? I'm not a model Madan, I'm just a designer.
అయినో, నాకు కావాల్సిన 16 అణాల తెలుగు అమ్మాయి లక్షణాలన్నీ నీలో ఉన్నాయి. నేను చేసిన ఈ డిజైన్స్కి నువ్వు మోడల్గా ఉంటే మన కంపెనీకి ప్లస్ అవుతుంది. No time for us, it's prestige question. Please Archana, please.
Okay Madan, you're my boss, just order me. మనకి నిజంగా ప్లస్ అవుతుందంటే తప్పకుండా చేస్తాను.
Thank you Archana.
Okay, 5 minutes, I just change and come.
Okay. Wow, beautiful.
Thanks Madan.
శారీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు. Very nice. Come on, let's start.
Yeah,
Wow, excellent. అచ్చం తెలుగుదనం ముట్టిపడేలా మా ఆర్ఎస్ బ్రదర్స్కి ఎలాంటి డిజైన్స్ కావాలో అలాగే చేశావు. You are really great Madan.
Thank you sir. But ఈ క్రెడిట్ అంతా మా అర్చందే.
ఎప్పుడు ఒంటరిగా వచ్చే నువ్వు ఇప్పుడు ఈ మోడల్తో కలిసి వచ్చినప్పుడే అనుకున్నాను, she must be someone very special to you.
No sir, she is not a model. మా కంపెనీలో క్రియేటివ్ హెడ్గా చేస్తుంది. నా కోసమే మోడల్గా చేసింది.
You are a very lucky person Madan. అమ్మాయి చాలా బాగుంది. Your taste is excellent.
Thank you sir.
I'll make a move.
Okay okay, bye.
తొందరలో గుడ్ న్యూస్ చెప్పాలి. All the best.
thank you sir. Hey, ఏమంటున్నారు?
అర్చన, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటి
గోవాలో పరిచయమైనప్పుడు నీ అల్లరి నచ్చింది, ఫ్యాషన్ షోలో నీ క్రియేటివిటీ నచ్చింది. నువ్వు నాతో చేరాక ఎప్పటికీ నువ్వు నాతో ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. I love you Archana, I love you so much.
Madan, నువ్వేనా ఇలా మాట్లాడేది? లవ్ లవర్స్ అంతా ట్రాష్ అన్నావు, అదంతా ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్పావు. నీలోని ఈ క్వాలిటీస్ చూసే నేను లైక్ చేశాను. You my best friend Madan. Hello Madan, hello hello, ఏమైంది?
ఇప్పుడు నేను నీకేమైనా చెప్పానా?
ఏం చెప్పలేదు మదన్, ఏమైంది నీకు?
తర్వాత చెప్తాలే, పద.
బావా, హ్యాపీ బర్త్డే.
రేయ్,
చిచి, many many happy returns of the day.
Thanks రా, thank you very much.
బావా, నా మీద నీకేం కోపం లేదుగా?
ఛ, మనలో మన కోపాలేంట్రా? అయినా నా బర్త్డే గుర్తుపెట్టుకుని గోవా నుంచి ఇక్కడికి వచ్చావు. నాకు నువ్వు తప్ప ఎవరున్నారా? స్టూపిడ్, గోవాలో తిరిగించాలక డైరెక్ట్గా ఇంటికే తీసుకొచ్చావా?
Happy birthday to you.
అది కాదు బావా.
Thank you. నీకు అసలు బుద్ధి ఉందా? ఈ పని తప్ప ఏ పనన్నా సరిగ్గా చేసావా? ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదురా?
ఓ, చేయాలంటే సరైన మోడల్ దొరకదేటి. మందిర్ అయితే దానికి పెర్ఫెక్ట్ గా ఉంటుందని తీసుకొచ్చాను. చూడు, she just like international model, you know. ఆ డార్లింగ్, నువ్వు బాగా జర్నీ చేసి ట్రైన్ అయిపోయావు, లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయిపో.
Okay, don't wait. Excuse me.